Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం చివరి భాగము. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. దేవుడి కృపావార్తను ఇచ్చినందుకు దేవునికి వందనములు. మన జీవితాలలో మనము అనేకమైన మార్పులు చూస్తూ ఉంటాము. ఎలాగంటే ఇవాళ చిన్న వాళ్ళుగా ఉన్నటువంటి పిల్లలు కొద్ది కాలానికి పెద్దవాళ్ళు అవుతారు, తర్వాత యవనస్తులు అవుతారు, తర్వాత ఒక ఉద్యోగ జీవితానికి వస్తారు, వివాహం చేసుకుంటారు, పిల్లలు పుడతారు, ఆ తర్వాత పిల్లల్ని పెంచుతారు, వాళ్ళకు సంబంధించిన బాధ్యతలన్నీ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఓల్డ్ అయిపోతారు. ఓల్డ్ అయిపోయినప్పుడు మరి వారి జీవితం ఎలా మారిపోతుందో వాళ్ళకే తెలియదు. ఇలాగా రకరకాల చేంజెస్ మనం చేంజ్ జీవితం అలా మారుతూ వెళ్తున్నటువంటి సమయంలో మనం అనేకమైన భావోద్వేగాలకు గురి అవుతూ ఉంటాము. మన యొక్క మనసులో మనకు రకరకాల ఫీలింగ్స్ కలుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి చాలా సంతోషంగా ఉంటాము, ఒక్కొక్కసారి చాలా దుఃఖంగా ఉంటాము, ఒక్కొక్కసారి అర్థం కాని పరిస్థితిలో, ఏం తెలియని స్థితిలో, ఏం జరుగుతుందో అర్థం కాని ఒక ఖేయాస్లో, ఒక ఆందోళనలో ఉంటాము. ఉద్యోగం రాకపోతే ఇంకా ఉద్యోగం రాలేదని, పెళ్ళి కాకపోతే ఇంకా పెళ్ళి కాలేదని, పిల్లలు పుట్టకపోతే ఇంకా పిల్లలు పుట్టలేదని, పిల్లలు పెద్దోళ్ళు అయితే వాళ్ళకి ఇంకా పెళ్ళిళ్ళు కాలేదని, ఇలా రకరకాలుగా మన యొక్క జీవితంలో మనము మార్పులు చూస్తూ ఉంటాము. అయితే ఈ మార్పులన్నీ వచ్చిన ఆ సమయాలలో మనకున్నటువంటి ఆ ప్రశాంతతను, మనకున్నటువంటి సమాధానాన్ని కోల్పోయేలా చేసేది ఎవరు అంటే సాతానుడు, అపవాది. అపవాది మన జీవితంలో ప్రవేశించి మనలో ఇలాంటి భయాలన్నీ కల్పించి మనలో ఉన్నటువంటి శాంతిని, సమాధానాన్ని కొల్లగొడుతూ ఉంటాడు. ఒక్కొక్కసారి మనం ఉద్యోగం పోతుంది, పోయినప్పుడు మరొక ఉద్యోగం కోసం వెతుకుతూ ఉంటాము. ఎక్కడ దొరుకుతుందో తెలియదు, ఎలాంటి చోటుకి వెళ్ళాల్సి వస్తుందో తెలియదు, ఎలాంటి మనుషుల మధ్య బ్రతకాల్సి వస్తుందో తెలియదు. ఒక్కొక్కసారి ఊరు మారిపోతూ ఉంటాము. ఇలాంటి పరిస్థితులన్నింటిలో కూడా మన యొక్క జీవితంలో మనము మన విశ్వాసాన్ని ఎలా కాపాడుకుంటూ ఉన్నాము? విశ్వాసం కలిగి ఉంటున్నామా? ధైర్యంగా వాటిని ఎదుర్కోగలుగుతున్నామా? లేకపోతే ఏంటి పరిస్థితి, మన పరిస్థితి ఏంటి అని మనము దిగులు పడుతూ నిరాశకు గురై, నిస్పృహకు గురై, మరి ఒకలాంటి భయంతో దుఃఖంతో మిగిలిపోతూ ఉన్నామా? ఇవన్నిటి కూడా మనం ఆలోచించినట్లయితే అబ్రహాం ఎలా చేశాడు? అబ్రహామును దేవుడు ఏం చెప్పాడు? నువ్వు లేచి నేను చూపించే దేశానికి రమ్మని చెప్పాడు, అంతే. మరి అక్కడ నీకు ఒక స్వాస్థ్యం ఉంది, అక్కడ నీకు ఒక స్థలం ఉంది, నీకు నీ సంతానానికి, నీకు పుట్టబోయే సంతానానికి మరి అద్భుతమైనటువంటి ప్లేస్ ఉంది అని చెప్పినప్పుడు ఆ ప్లేస్ ఎక్కడా అని ఆయన అడగలేదు, దేవుడు చెప్పలేదు. అయితే వెళ్ళమన్నాడు, వెళ్తూ ఉన్నాడు, వెళ్తూ ఉన్నాడు. దేవుడు ఎప్పుడు చూపిస్తాడో దారి, ఆ దేశానికి ఎప్పుడు తీసుకువెళ్తాడో అనుకుంటూనే ఎన్ని సంవత్సరాలు నడిచాడో, ఎన్ని సంవత్సరాలు వెళ్ళాడో మనకు తెలుసు. ఇవంతా కూడా మనం బైబిల్ గ్రంథంలో చదువుతూ ఉంటాం. అబ్రహాం యొక్క ఆ విశ్వాసాన్ని బట్టే అతడు విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. అలాంటి విశ్వాసం మనం కలిగి ఉన్నట్లయితే ఈనాడు మనం కూడా దేవుని యొక్క గొప్ప అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని మనం పొందుకోగలం. దేవుడు ఒక వాగ్దానం ఇచ్చి మనల్ని లేవమంటే ఇంకా లేచి వెళ్ళాలి, మనం ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి, ఏ ఉద్యోగం చేయమంటే ఆ ఉద్యోగం చేయాలి, ఏ పని చేయమంటే ఆ పని చేయాలి. ఏ విధంగా మనం జీవించాలో దేవుడు చెప్పిన రీతిగా మనం జీవిస్తూ ఉండాలి. అప్పుడు ఆయన సమృద్ధి అయిన జీవం ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన మనల్ని ఎప్పుడు కూడా విడవడు, ఎడబాయడు. అయితే అంతకు ముందుగా మనకు మన విశ్వాసాన్ని కదిలించేది, మన విశ్వాసాన్ని స్థిరంగా ఉండకుండా అస్థిరపరిచి మనల్ని భయాందోళనకు గురి చేసేది ఎవరు అంటే అపవాది. అందుకే ప్రభువు చెప్తున్నాడు, ఏమంటున్నాడంటే, దొంగ దొంగతనమును హత్యను చేయడానికి నాశనం చేయుటకు వచ్చును, కానీ మరి దేనికి రాడు. గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని అని ప్రభువు చెప్తూ ఉన్నాడు. ఆ విధంగా మనము దేవుని యొక్క సమృద్ధి జీవాన్ని పొందుకోవాలంటే ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. జీవితం మారిపోతూ ఉంటుంది, కానీ దేవుని యొక్క వాగ్దానము అంటే ఆయన మనకు సమృద్ధి జీవాన్ని ఇస్తాను అని వాగ్దానం ఇచ్చాడు. ఆ సమృద్ధి జీవం కోసం మనం ఎదురు చూడాలి. ఆయన ఇచ్చే వాగ్దానము తప్పకుండా నెరవేరుతుంది, అది మారేది కాదు. ఎందుకంటే ప్రభు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు ఆయన. ఆయన మార్పు నొందని దేవుడు. ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం ఎప్పటికీ కూడా మారిపోదు. ఆయన నిత్యము మనతో ఉంటూ మనలను నడిపిస్తూ ఉంటాడు. అంతేకాదు, ఆయన ఇవ్వవలసినటువంటి ఆ వాగ్దానము నెరవేర్చడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. ఆ సమయం ఒకటి వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు మనము ఆ వాగ్దానాన్ని తప్పకుండా పొందుకుంటాము. అపవాది మనలను ఫిజికల్గా అంటే శారీరకంగాను, మరి ఆత్మీయంగాను, మానసికంగాను ఎన్నో రకాలుగా భావోద్వేగాల పరంగా కూడా మనల్ని చాలా నాశనం చేయడానికి, మనల్ని కృంగదీయడానికి చూస్తూ ఉంటాడు. అందుకే ఎప్పుడు ఎవరిని మృంగుదామా అని తిరుగుతూ ఉండేటువంటి అపవాది. అయితే ప్రభువైన యేసుక్రీస్తు మాత్రము తాను ఎప్పటికీ కూడా అలా చేయడు. ఆయన మనల్ని ఎప్పటికీ నిరాశకు గురి అయ్యేలాగా చేయడు. ఆయన మనల్ని ఎప్పటికీ కృంగిపోయేలా చేయడు. ఆయన మనల్ని ఎంకరేజ్ చేసే దేవుడు, ప్రోత్సహించే దేవుడు, మనకు ఆదరణనిచ్చే దేవుడు. ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? నిన్ను నన్ను రక్షించడానికి. నీ యొక్క పాపమును నా యొక్క పాపమును ఆ సిలువ పైన మోసుకొని ఆ తన యొక్క ఆ అద్భుతమైనటువంటి మరణము ద్వారా, బలియాగము ద్వారా మనకు పాపక్షమాపణ ఇవ్వడానికి, మనకు నిత్య జీవంని సిద్ధపరచడానికి ఆయన వచ్చాడు. ఆ అబండెంట్ లైఫ్ అంటే సమృద్ధి జీవము. ఆ సమృద్ధి జీవం ఇవ్వడానికి దేవుడు మన దగ్గరికి వచ్చాడు. ఆయన మనము జీవం పొందుకోవాలి, నిత్య జీవం పొందుకోవాలని కోరుకుంటూ ఉన్నాడు. అది కూడా ఎలాగా? సమృద్ధిగా నిత్య జీవం పొందుకోవాలి. మనము సంతోషంగా ఉండాలి. సమృద్ధి జీవం అంటే సంతోషము, ఆనందము. ఈ లోకంలో మనం ఎలాంటి పరిస్థితులలో ఉన్నప్పటికీ కూడా ఆ సంతోషము, ఆ ఆనందము ఉంటే మనం ఎప్పటికీ కూడా ఎలాంటి పరిస్థితికి కూడా జంకము, మనము భయపడము. మనము ఎప్పటికీ కూడా అపవాదికి కూడా భయపడము. మన జీవితంలో ఎన్ని మార్పులు వచ్చినా కూడా ఆ శాంతి అనేది మన జీవితంలో అట్లాగే ఉంటుంది. ఎవడి మనస్సు ఆయన మీద ఆనుకుంటుందో అతనికి పూర్ణ శాంతి కలుగుతుంది. పరిపూర్ణమైనటువంటి శాంతి, పరిపూర్ణమైనటువంటి ఆనందము, పరిపూర్ణమైనటువంటి ఓర్పు, దయ, ఇవన్నీ కూడా ఏంటంటే ఆత్మఫలము. ఆత్మఫలమును కలిగి మనము నిజముగా ఆనందంగా ఉండగలుగుతాము. అది మనకు దేవునితో గట్టి సంబంధాన్ని నెలకొల్పుతుంది. ఆ విధమైనటువంటి సంబంధం మనం దేవునితో ఎప్పుడైతే కలిగి ఉంటామో మనం నిత్యము కూడా సంతోషంగానే ఉండగలుగుతాము. అందుకే కదా షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిలోకి వెళ్ళారు. వాళ్ళకి తెలియదు దేవుడు తమతో వస్తాడని వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏమనుకున్నారంటే, మేము అగ్నిలోకి వెళ్తాము కానీ ఈ ప్రతిమకు నమస్కరించము. ఒకవేళ మేము అగ్నిలోకి వెళ్ళినప్పుడు దేవుడు మమ్మల్ని రక్షిస్తే సరే, రక్షించకపోయినా కూడా పర్వాలేదు, కానీ మేము మాత్రం విగ్రహానికి మొక్కము. ఎందుకంటే మా దేవుడు చాలా గొప్ప దేవుడు. ఒకవేళ దేవుడు మాకు ఇదే ఏర్పాటు చేశాడేమో, ఈ విధంగా అగ్నిలో మేము మరణించాలని ఆయన ఏర్పాటు చేశాడేమో, కాబట్టి ఆ విధంగా మేము మరణం పొందుకోవాలేమో అందుకే ఇది ఏర్పాటు చేశాడేమో. కాబట్టి మేము దేవుని నమ్ముతున్నాము, విశ్వసిస్తున్నాము. ఆయన మా కొరకు ఏది సిద్ధపరిచి ఉంటే దాన్ని మేము తీసుకుంటాము. ఈ అగ్నిలోనే మేము చనిపోవాలి అనుకుంటే మేము అగ్నిలోనే చనిపోతాము అనుకున్నారు వాళ్ళు. అందుకే వాళ్ళు ఏమాత్రం జంకలేదు, ఏమాత్రం భయపడలేదు, రాజు అని కూడా భయపడలేదు. రాజుకే సమాధానం చెప్తున్నారు, మేము నీ యొక్క ప్రతిమకు నమస్కరించాలనే చింత మాకు లేదు. మేము ఒకవేళ అక్కడ అగ్నిలోకి మమ్మల్ని తోసివేసినా మాకేం భయం లేదు. మా దేవుడు రక్షించటానికి సమర్థుడు, అంటే ఆయన చేయగలడు. ఒకవేళ రక్షించలేదు అంటే అది ఆయన చిత్తం కాదు, అంతే. మనం కూడా అదే ఆలోచించాలి. ఈరోజు ఇవాళ మనం అడిగింది జరగలేదు అంటే ఎందుకు జరగలేదు? బహుశా దేవునికి అది ఇష్టం లేదు. అది జరగడం వల్ల మనకు ఈ లోకంలో రావాల్సినటువంటి ఆ మేలేదో జరగదేమో మనం అనుకుంటాము. మన ఆలోచనలు వేరు, ఆయన ఆలోచనలు వేరు, మన మార్గములు వేరు, ఆయన మార్గములు వేరు. ఆయన దృష్టిలో ఆయనకు తెలుసు ఏం జరుగుతుందో, అందుకే ఇవ్వలేదేమో. ఆ విషయాన్ని మనం ఆలోచించుకొని తెలుసుకొని మనం దేవుని చిత్తానికి అనుకూలంగా జీవిస్తూ ఉన్నట్లయితే మనం నిత్యము సంతోషంగానే ఉంటాము. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఆ విధంగా అగ్నిలో ప్రవేశించారు. అయితే ఎప్పుడైతే వారు అగ్నిలోకి ప్రవేశించారో దేవుడు వాళ్ళని నాశనానికి అప్పగించలేదు. వారు అగ్నిలో నశించిపోకుండా దేవుడు వాళ్ళను కాపాడాడు. వాళ్ళ వస్త్రాలు కూడా అగ్నివాసన రాలేదు, వాళ్ళ వెంట్రుకలు కూడా కాలలేదు. వాళ్ళు ఎంతో సంతోషంగా ఆ అగ్నిలో ఎలా నడుస్తున్నారంటే ఒక వెన్నెలలో నడుస్తున్నట్లుగా నడుస్తూ సంతోషంగా ఉన్నారు. అంటే అంత గొప్పగా దేవుడు వారిని ఆశీర్వదించి కాపాడి ఆ అగ్నిలో నుంచి బయటకు తీసుకురావడం ద్వారా వారిని ఎంతగా ఘనపరిచాడు కదా. ఎందుకు? వారు దేవుణ్ణి ఘనపరిచారు, వాళ్ళు దేవుణ్ణి మహిమపరిచారు, వాళ్ళు దేవునికి విధేయులయ్యారు, వాళ్ళు దేవునికి లోబడ్డారు. అందుకే దేవుడు వారిని హెచ్చించాడు. ఆ విధంగా వారు గొప్ప గొప్ప స్థానాలలో అక్కడ ఉండగలిగారు. రాజైన నెబుకద్నెజరు కూడా ఒప్పుకున్నాడు, వీరి దేవుడు గొప్ప దేవుడు, అలాంటి దేవుడు ఈ లోకంలో ఎవరూ లేరు, ఆయననే మనం కూడా పూజించాలి అని చెప్పినటువంటి ఆ గొప్ప స్థితిని వాళ్ళు తీసుకురావడానికి ఆ విధంగా చేయడం వల్ల వారు ఆ ప్రజల్నే అంతటినీ రాజును ప్రజలను కూడా మార్చివేసే స్థితికి వారు రాగలిగారు. అంటే అది వారిలో ఉన్నటువంటి విశ్వాసం. ఆ విధమైనటువంటి విశ్వాసం మనం కూడా కలిగి ఉంటే ఈ లోకంలో సమృద్ధి జీవము, ఈ లోకపరమైన ఆశీర్వాదాలని, ఈ లోకపరమైనటువంటి పరిస్థితులని మనము ఆలోచించకూడదు. అది పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదములు దేవుడిచ్చేది. మనకు కావలసిన కూడు, గుడ్డ, నివాసము, ఆశ్రయము ఇవన్నీ కూడా మనకు కావాలని దేవునికి తెలుసు కాబట్టి ఆయన తప్పకుండా ఇస్తాడు. కానీ సమృద్ధి జీవము ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అది ఆత్మీయమైనది, అది నిత్యము ఉండేది, నిత్య జీవం అది. సర్వోన్నతుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, నీకు వందనములు ప్రభా. అవును తండ్రి, మాకు సమృద్ధి జీవం ఇవ్వడానికే నీవు లోకానికి వచ్చావు తండ్రి. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము ప్రభా. మాకు నీ పట్ల ఉన్నటువంటి విశ్వాసంలో ఏమాత్రము వ్యత్యాసం జరగకుండా మేము చూసుకునేలాగున మాకు కృప చూపించండి. మా జీవితాలలో ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి, ఎన్నో రకాలుగా మేము మారిపోతూ ఉంటాము. మా భావోద్వేగాలలో మార్పులు వస్తాయి, మా జీవితాలలో మార్పులు వస్తాయి, మా వయసులో మార్పులు వస్తాయి, మా పరిస్థితులలో మార్పులు వస్తాయి, ఉద్యోగ జీవితాలలో మార్పులు వస్తాయి. అయితే తండ్రి, నీ యొక్క వాగ్దానం మాత్రం ఎన్నటికీ నిలుస్తుంది. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడవు, నీవు వాగ్దానంను నెరవేర్చుటకు సమర్థుడవైన దేవుడు. కాబట్టి తండ్రి, నీవు మాకిచ్చినటువంటి ప్రతి వాగ్దానం కూడా నువ్వు నెరవేరుస్తున్నందుకే వందనములు. అదేవిధంగా నీవు ఇచ్చినటువంటి సమృద్ధి జీవము అనే ఈ వాగ్దానం కొరకు కూడా మేము ఎదురు చూస్తున్నాము. అయితే ఈ ఎదురుచూపులో ఒక్కొక్కసారి ఆలస్యమైందని తొందరపడి మేము నీకు విరోధంగా వెళ్లకుండా, నీకు విధేయత చూపించకుండా వెళ్తున్నామేమో, మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఇశ్రాయేలీయులు ఏ విధంగా అయితే నాయన ఎంతో త్వర త్వరగా నాయన వారు తమ మనసును మార్చుకొని ఎక్కువగా ఎన్నోసార్లు అవిధేయతను చూపించి నీ ఉగ్రతకు పాత్రులయ్యారు. మరి అలాంటి పరిస్థితులలో మేము ఉండకుండా తండ్రి, గత కాలంలో జరిగిన అనేకమైన విషయాలు బైబిల్ గ్రంథంలో ఎందుకు రాయబడి ఉన్నాయంటే మాకు బుద్ధి రావడానికే. కాబట్టి తండ్రి, మేము ఎన్నో చదువుతున్నాము, ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాము. మరి కొన్ని కొన్ని సంఘటనల ద్వారా మా యొక్క విశ్వాసం ఇంకా ఇంకా స్థిరపడుతుంది. ఆ విధంగా మేము జీవించడానికి మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. స్థిరమైన విశ్వాసం కలిగి ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నాయన, మేము ఎప్పుడూ కూడా నాయన ఈ మా చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను చూసి భయపడ్డాం, మా చుట్టూ ఉన్నటువంటి శత్రువులను చూసి భయపడ్డాము ప్రభా. అపవాది చేసే ఆ భయంకరమైన అశోధనలను ఎదుర్కోవడంలో విఫలం కావడం, అలాంటి పరిస్థితులు లేకుండా ప్రభా మేము స్థిరంగా బలంగా నీ విశ్వాసంలో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మేము మాత్రమే కాదు, మా కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా ఆ విధంగా ఉండడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము ప్రభా. నైనా మా కుటుంబాలలో ఇంకా ఎవరైనా నిన్ను అంగీకరించక నీకు దూరంగా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరిని మీరు తాకండి. వారిలో నాయన మారుమనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రభా. నీవు నూతన స్వభావం ఇవ్వగలవు, నూతన హృదయాన్ని ఇవ్వగలవు, రాతి గుండెని తీసివేసి మాంస గుండెని పెట్టగలవు తండ్రి. అలాంటి గొప్ప కృపనిచ్చి ఏ ఒక్కరు కూడా నశించిపోకుండా ప్రతి ఒక్కరిని కూడా నీ బిడ్డలుగా చేసుకునమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ పెందలకడ నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తుండగా మా మనవి ఆలకిస్తున్నామని నమ్ముతున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడుగా ఉండము తండ్రి. మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా జీవితాలలో మేము ఏ రంగంలో ఎక్కడ ఉన్నప్పటికీ కూడా నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి తండ్రి. వారు మరి రాస్తున్నటువంటి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో మా చక్కటి విజయం అనుగ్రహించండి. నూతనమైనటువంటి కాలేజెస్లో కోర్సెస్లో చేరుతున్నటువంటి వారిని దీవించి వారికి కావాల్సినటువంటి జ్ఞానం అనుగ్రహించండి. ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. ప్రభా, వివాహ ప్రయత్నం సఫలం చేయండి. ఎవరెవరైతే నాయన సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో ఆ బిడ్డలను మీరు దీవించండి తండ్రి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి ప్రభా. నాయన వారిని దర్శించండి. వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును తీసివేయము ప్రభా. నీవు ఎంతో గొప్ప దేవుడవు తండ్రి, సమస్తమును చేయగలిగిన శక్తిమంతుడవు తండ్రి. మా ప్రభా వారిని దర్శించమని ప్రభానైనా వారి మనసులను ఆయత్తపరచమని తండ్రి ప్రభా వారికి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. ఎంతోమంది నైనా ఆర్థిక ఇబ్బందులతో అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అలాంటి వారిని లేవనెత్తమని, వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. కృంగుదలలో ఉన్నటువంటి వారిని, నిరాశలో నిస్పృహలో ఉన్నటువంటి వారిని లేవనెత్తి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని లేవనెత్తండి, స్వస్థపరచండి తండ్రి. ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా జరుగుతున్న యుద్ధ వాతావరణం ప్రతి చోట ఉన్నది. ప్రభా మీరు సహాయం చేయండి. ఇజ్రాయెల్ దేశంను దర్శించండి, సహాయం చేయండి తండ్రి. యెరూషలేమును జ్ఞాపకం చేసుకొని వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. దేవా ప్రభా, జరుగుతున్న ఎలక్షన్స్ విషయంలో నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన తండ్రి. నీకు తగిన, నీకు అనుకూలమైనటువంటి గవర్నమెంట్ వచ్చేలాగున మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. జరుగుతున్న విధ్వంస కాండను ఆపండి తండ్రి. ప్రభా నాయన, ప్రతి చోట శాంతి సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేవా, మా తండ్రి, మరి మమ్మల్ని అందరినీ కూడా నీ కాపుదల భద్రంగా కాపాడండి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, అవును తండ్రి, మేము విశ్వాసంతో జీవించడానికి మా విశ్వాసంను పరిపూర్ణంగా మరి స్థిరంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం దేవా. మా ప్రభా, మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.